Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మన బాలయ్య నటించిన daakumaharaaj చిత్రానికి సంబంధించిన 15 రోజుల కలెక్షన్ను ఈ వీడియోలో అయితే చూద్దాం. So let's get into the video. Balayya Bobby Kolli దర్శకత్వంలో తెరకెక్కిన daakumaharaaj చిత్రం జనవరి 12న థియేటర్లలో విడుదలైంది. కాగా ఈ చిత్రంలో బాలయ్య సరసన ప్రగ్యా జైస్వాల్, అలాగే ఊర్వశి రౌతేలా, చాందినీ చౌదరి ముఖ్య పాత్రలో కనిపించింది. కాగా ప్రతినాయకుడి పాత్రలో బాబీ డియోల్ నటించాడు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర 15 రోజులను పూర్తి చేసుకుంది. కాగా 15 రోజులకు సంబంధించిన బాక్సాఫీస్ వివరాలను ఈ వీడియోలో పూర్తిగా అయితే చూద్దాం. సో ఏరియా వైడ్గా మొదటగా గుంటూరులో 8 కోట్ల 15 లక్షలు, కృష్ణా 5 కోట్ల 52 లక్షలు, నెల్లూరు 3 కోట్ల 46 లక్షలు, సీడెడ్ 13 కోట్ల 50 లక్షలు, ఈస్ట్ 7 కోట్ల 20 లక్షలు, వెస్ట్ 5 కోట్ల 30 లక్షలు, ఉత్తరాంధ్ర 11 కోట్ల 10 లక్షలు, ఆ తర్వాత నైజాం 16 కోట్ల 52 లక్షలు, కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియా కలిపి 4 కోట్ల 95 లక్షలు, హిందీ 55 లక్షలు, ఓవర్సీస్లో 8 కోట్ల 25 లక్షలు. ఇలా మొత్తంగా ఈ చిత్రానికి గాను ప్రపంచవ్యాప్తంగా షేరు 84 కోట్ల 50 లక్షలు కాగా గ్రాస్ వచ్చేసరికి 15 రోజులకు గాను 175 కోట్లకు పైగానే ఈ చిత్రం కొల్లగొట్టినట్లయితే తెలుస్తుంది. కాగా ఈ చిత్రానికి సంబంధించి ఎందుకు ఇంకా 84 కోట్ల షేరే వచ్చింది అంటే 100 కోట్లకు పైగానే రావాల్సి ఉంది ఈ చిత్రానికైతే. కానీ లైవ్ ఈవెంట్స్ పెట్టకపోవడం, ప్రమోషన్స్ తక్కువ కావడం, అలాగే ముఖ్యంగా జనాభాలోకి ఈ సినిమాని తీసుకొని పోవడంలో నిర్మాతలు అయితే ఫెయిల్ అయ్యారని చెప్పాలి. పక్కన వెంకీ నటించిన సంక్రాంతికి వస్తున్న చిత్రానికైతే చాలా కుటుంబ కథా చిత్రంగా జనాభాల్లోకి అనిల్ రావిపూడి అయితే తీసుకెళ్ళిపోయాడు. అలాగే థియేటర్లు కూడా ఈ చిత్రానికి తగ్గించడం చేత కలెక్షన్లు అయితే చాలా తగ్గిపోయాయి. కానీ బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్గా అయితే చిత్రం నిలిచింది. బ్రేక్ ఈవెన్ కూడా పూర్తి చేసుకుంది. అయితే ఇంకా ఎక్కువే రావాలి. బట్ ఇక్కడ ఫేక్ కలెక్షన్స్ ఉండవు, అలాగే ఫేక్ రివార్డులు ఉండవు, ఫేక్ అవార్డులు ఉండవని మన బాలయ్య ఎప్పుడో తెలియజేశాడు. కాబట్టి వచ్చిన కలెక్షన్లు అన్నీ కూడా జెన్యునే కాబట్టి ఈ సినిమాని బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి కింగ్గా మన బాలయ్య చెప్పేశాడు. So thank you friends, thanks for watching.